చందుర్తి మండల కేంద్రంలో రైతు దినోత్సవ వేడుకలను వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి దుర్గరాజు నేతృత్వంలో ఆయిల్ ఫామ్ సాగును సందర్శించిన రైతు మర్రిరెడ్డిని శాల్వతో సన్మానించారు. Oil farm cluster officer Katkuri Chandraiah oil farm సాగుపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి దుర్గరాజు మాట్లాడుతూ రైతులు ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీని సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిరికొండ శ్రీనివాస్, చిర్రం తిరుపతి, బత్తుల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ మూవీ లెవెలే అవసరం.
జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా చందుర్తి గ్రామానికి చెందిన మర్రిరెడ్డి రాజయ్య గారి వ్యవసాయ క్షేత్రంలో ఆయిల్ పామ్ మొక్కలు నాటుతున్న సందర్భంగా ఈ జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని అట్టి రైతు గారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లోకల్ రైతులకు కూడా మనకు ఆయిల్ పామ్ పంట మీద అవగాహన కల్పించడానికి రైతులను తీసుకొచ్చి ఈ క్షేత్ర పరిశీలన చేయడం జరిగింది. మనకు వరి కన్నా ఎక్కువ దిగుబడులు సాధించవచ్చు మరియు తక్కువ నీటితో మంచి పంటను తీయొచ్చు. ఈ కోతుల బెడద కానీ రాళ్ళ వల్ల కావచ్చు, ఇంకేమైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా నష్టం జరిగేది. కాబట్టి రైతులందరూ ముందుకొచ్చి ఆయిల్ పామ్ పంటను సాగు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
నా పేరు కట్కూరు చంద్రయ్య, క్లస్టర్ ఆఫీసర్, రుద్రంగి చందుర్తి మండల్లో నేను పనిచేస్తున్నాను ఫ్రీ యూనిక్ కంపెనీ ద్వారా. కాబట్టి రైతులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో చందుర్తి మండల కేంద్రం లోపల ఒక 20 మంది రైతులను ఈ యొక్క ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ కాడికి తీసుకొచ్చి ఏవో గారు మరియు సర్పంచ్ గారు, స్థానిక నాయకుల ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. ముఖ్యంగా రైతు ఒక చెట్టు నాటాలి అనుకుంటే సబ్సిడీ రూపేణా మన గవర్నమెంట్ చాలా అవకాశాలు కల్పిస్తుంది. 20 రూపాయలకు ఒక మొక్క, ఇది ఎకరాన 50 మొక్కలు మనకు సరిపోతాయి. కాబట్టి సొంతంగా రేపు రాబోయే రోజుల్లో మీరు అవగాహనకు వచ్చి ఆయిల్ ఫామ్ పెట్టుకోవాలనుకుంటే ఎకరాన 10,000 ఖర్చు వస్తుంది. కాబట్టి అంత దూరం కాకుండా మీరు రోల్ మోడల్గా ప్రతి రైతు ఒక ఎకరము ప్లాంటేషన్ చేసుకున్నట్టుంటే గవర్నమెంటే మీకు 20 రూపాయల మొక్క ఎకరాన 50 మొక్కలు అందించడం జరుగుతుంది. 50 మొక్కలకు 1000 రూపాయల డీడీ కట్టినట్లుంటే తర్వాత తదనంతరం రైతు సుముఖంగా ఉన్నాడని తెలిసిన తర్వాత మేము డ్రిప్పును కూడా సబ్సిడీ రూపేణా అందిస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో 100% సబ్సిడీ ఉంది, ఓన్లీ GST కడితే సరిపోతుంది. బీసీలు అయితేనేమో 90% సబ్సిడీ ప్లస్ GST.
తర్వాత జనరల్ క్యాడర్ వాళ్ళు కూడా 80% సబ్సిడీ పోను జిఎస్టీ కలిపినట్టయితే దరిదాపుగా ఒక 30,000 జనరల్ క్యాడర్ వాళ్ళకు, ఒక 20-25 వేలు బీసీ కమ్యూనిటీకి, ఎస్సీ కమ్యూనిటీకి ఒక 10 నుండి 15 వేల మధ్యలో ఖర్చు వస్తుంది. కాబట్టి ప్లాంటేషన్ అయిన తర్వాత కూడా 3 సంవత్సరాలు అంతర పంటలు వేసుకోవడానికి గవర్నమెంట్ ప్రతి సంవత్సరం 4,000 రూపాయల 4,200 రైతు అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని 3 సంవత్సరాల అనంతరము 4వ సంవత్సరం నుండి మనకు క్రాప్ వస్తుంది. రైతు కొంచెం శ్రద్ధతోటి చేసుకున్నట్టుంటే 20 నుండి 50, 60, 70 కిలోల వరకు ఒక్కొక్క గెల అమ్ముడు పోవడం జరుగుతుంది. ఇది ఎకరాన ఒక సంవత్సరం మొత్తంలో మనకు 10 టన్నుల దిగుబడి వస్తుంది. కాబట్టి రైతు పక్షాన ఆలోచించేది ఏంటి అంటే ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయల ఆదాయం వచ్చే పంటను ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్. కాబట్టి మీరు కూడా ముందుకు రావాలని. ఇది నిరంతరమైన పంట, పందుల బెడద ఉండదు, పక్షుల బెడద ఉండదు, రైతు కూడా స్వా చేయలేడు, ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క రైతు చందుర్తే కాకుండా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో ఈ ఆయిల్ ఫామ్ కొనసాగిస్తున్నాం. కాబట్టి మీరు కూడా దయచేసి త్వరగా దీని మీద అవగాహన కల్పించుకొని ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీరు ప్రతి రైతు మోడల్గా చేసుకుంటారని నేను కోరుకుంటూ ఈ క్లస్టర్ ఆఫీసర్గా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏవో గారికి మరియు స్థానిక నాయకులకు, ప్రజాప్రతినిధులకు, రైతులందరికీ ధన్యవాదాలు.
మండల కేంద్రంలో మన రైతు దినోత్సవం సందర్భంగా చందుర్తి మా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలోని రైతులందరూ రైతు దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకొని మన దేశానికే అన్నం పెట్టే రైతన్నలకు రైతు దినోత్సవం ఈరోజు. దాని సందర్భంగా మా మండల కేంద్రానికి చెందిన మన మర్రి రెడ్డి గారు పంట మార్పిడి చేయాలి అనే ఉద్దేశం కొద్దీ మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పంట మార్పిడిలో భాగంగా ఆయిల్ ఫామ్, ఈ ఆయిల్ ఫామ్ మీద ప్రభుత్వం కూడా రైతులను ఎంకరేజ్ చేస్తూ సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ మొక్కలను అది 5-6 సంవత్సరాల పంట కాబట్టి మంచి దిగుబడి వస్తుంది, మంచి రైతులకు లాభాలు ఉంటాయనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రోత్సహించి ఈరోజు రెడ్డి గారు ముందుకొచ్చి ఈ ఆయిల్ ఫామ్ వారి 2 ఎకరాల్లో నాటడం జరుగుతుంది. ఆ ముందుకొచ్చిన రైతుకు మా ఏవో గారు సన్మానం చేసి మున్ముందు కూడా రైతులు ఇలాగే ఈ ఆయిల్ ఫామ్ కానీ వివిధ పంటల మార్పిడి చేసుకుంటూ రైతులు అధిక లాభాలు పొందాలని మన ఏవో గారు సూచించడం జరిగింది.
మరి ఈరోజు ఒక ఎకరాన 52 చెట్లు అని చెప్పేసి ఇక్కడ చెప్పినటువంటి ఫ్రీ యూనిట్కి సంబంధించిన కంపెనీ వాళ్ళు మరి అడ్వర్టైజ్మెంట్ కోసం మరి రైతుల పక్షాన కూడా బాగుపడాలన్న ఆలోచనతో ఈరోజు ఈ యొక్క రెడ్డి గారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో మరి ఈ పంటను నాటడం జరిగింది. 3 నుంచి 4 సంవత్సరాలలోపు ఈ యొక్క పంట దిగుబడి అధికంగా వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి మార్కెటింగ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు కూడా దీన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మరి ఇన్ని అవసరాలకు మరి రైతు బాగుపడాలంటే వాణిజ్య పంటలు తప్పకుండా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కావున మరి ఇంకొక విషయం ఏంటంటే మరి చెట్టు మధ్యలో చెట్టు మధ్యలో 2 ట్రాక్టర్లు అటువంటి స్థలాన్ని ఉంటుందని చెప్పేసి ఇక్కడ గౌరవ మరి ఏవో దుర్గరాజు గారు కూడా చెప్పడం జరిగింది. మరి అంతర పంట కూడా మరి నువ్వు కానీ లేకుంటే పెసర పంటను కానీ వేసుకున్నటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థలం కూడా మనకు కావాల్సినంత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు కూడా దీన్ని వినియోగించుకొని భవిష్యత్తులో ఒక నిజంగానే ఒక చందుర్తిలో ఫస్ట్ టైం మరి పెట్టడం ఇన్నిసార్లు కూడా మరి వారి అగ్రికల్చర్ హార్టికల్చర్ సంబంధించినటువంటి గోవర్ధన్ సార్ కూడా చెప్పడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీస్లో చాలామంది చెప్పడం జరిగింది. ఇప్పటికైతే ఎవ్వరు కూడా ముందర రాలే. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మరి రెడ్డి గారు ముందుకొచ్చి ధైర్యం చేసి చూస్తామనే ఆలోచనతోని మరి భవిష్యత్తులో దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాను.